హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ డే అనమాట నాకు అండ్ మా వారికి మాత్రమే, అందరికైతే కాదు. అండ్ ఇంక ఈరోజు కూడా ధనుర్మాసం అంటే నెల అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఈరోజే డిసెంబర్ పదహారు అండ్ ఈరోజే మా మ్యారేజ్ డే కూడా. అందుకే సో ఇంకా పూజకి సంబంధించిన అన్నీ అరేంజ్ చేశాను. ఇంకా నిన్న సోమవారం కదండి, నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను. మూడు వారాలు పెట్టుకుందాం అనుకున్నాను. ఫస్ట్ వారం మీకు చూపించాలే కానీ సెకండ్ వారం చూపించలేకపోయాను. ఇంకా దేవుని పటాల దగ్గర నిన్న పెట్టినవన్నీ క్లీన్ చేసేసి ఇంకా పూలు అవన్నీ తీసి మచ్చటంగా చేసేసి మళ్ళీ ఇంకా కొత్త పూలు అయితే పెట్టుకున్నాను. ఇంకా శివలింగానికి కూడా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. వారంలో నాలుగు రోజులైతే చేసుకుంటున్నాను. శుక్రవారం, శనివారం, సోమవారం, మంగళవారము. ఇంక పిల్లలతో కుదరదు కదండి నాకు. అది కాక బయట విపరీతంగా చలి కూడా ఉంటుంది. ఇంక మా చిన్నోడికి ఇంకా ఫీడింగ్ ఇస్తూనే ఉన్నాను. మళ్ళీ వాడికి జలుబులు దగ్గులు అని చెప్పేసి ఇంకా వారంలో నాలుగు రోజులే ఇంక ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఇంకా శివలాయ శివలింగానికి కూడా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. సో ఇంక పూజ అయితే ఇంట్లో ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక తులసమ్మకు పూజ చేసుకున్నాను. స్వామివారికి ప్రసాదంగా అయితే పాలు ఇంకా నైవేద్యంగా అరటి పండ్లు అయితే పెట్టుకున్నాను. అంజీ స్వామివారికి అయితే ఇంకా తమలపాకు మాల కూడా అయితే వేసుకున్నాను. తులసమ్మకు కూడా పూజ అయితే చేసుకొని ఇంకా టిఫిన్ అయితే ఇంట్లో ఏమైతే చేయలేదు. వెంటనే త్వరగా అయిపోయేది ఏం రెసిపీ అని ఉంటే ఇంక నూడిల్స్ అనమాట. ఇంక ఇది నూడిల్స్ అయితే ఇంట్లో చేసేసాను. ఇంకా పిల్లలకి పెట్టేసి ఇంకా నేను కూడా తింటున్నాను అనమాట. ఇంకా ఇప్పటికే టైం పది పదిన్నర అయిపోయింది. ఇంక మా వారిని లేపి రెడీ అయ్యి త్వరగా టెంపుల్కి వెళ్దాము, ఆ టెంపుల్ కూడా గుడి కూడా క్లోజ్ చేసేస్తారు, త్వరగా వెళ్దామంటే ఇంకా ఆయన రెడీ చేయడమే సరిపోయింది. గుడి దగ్గరికి అయితే వెళ్ళాము, దండం పెట్టుకున్నాం. కానీ ఇంకా వీడియో తీసలే కానీ ఆ వీడియో ఎటుపోయిందో కూడా అర్థమే కాలేదు. మా వారి ఫోన్లో తీసాను, నా ఫోన్లో తీసాను, అర్థం కాలేదు. అయితే మిస్ అయిపోయింది అనమాట దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా అవన్నీ తీసిన వీడియో కూడాను. సో ఇంకా ఇంక ఈరోజు స్పెషల్. ఇంకా మా వారైతే నాకైతే చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయితే చేసేసారనమాట. నేను ఇంకా ఏ చికెనో ఏ ఫిషో తీసుకొస్తారులే అనుకున్నాను, బిర్యానీ ఆర్డర్ చేస్తారులే అనుకున్నాను. మటన్ ఎటు తినలేంలే అండి, మా లాంటి వాళ్ళు మటన్ తినాలంటే అదృష్టం పెట్టి ఉండాలి. మటన్ అంత తెచ్చుకునేంత స్తోమత అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. మా వారైతే నాకైతే హ్యాండ్ అయితే ఇచ్చాడనమాట. ఇవన్నీ ఏమి వద్దులే కానీ సింపుల్గా సాంబార్ అయితే చేసేసి ఇంకా వడియాలైతే వేయించానమాట. ఇంకా ఏం చేసేది ఏం లేక ఆయన తీసుకొస్తేనే కదండి నేను చేసి పెట్టేది. నా అంతటికి నేను చెయ్యాలంటే పెట్టాలంటే కుదరని పని. ఇంక సో ఇంక నేనైతే ఇంక మొహం అయితే నల్లగైతే పెట్టుకున్నాను. ఇంక నన్ను కూల్ చేయడానికైతే మా వారైతే ఇంక మధ్యాహ్నం పూట ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేసేసారనమాట. చాలా అంటే చాలా బాగుంది. చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఒకటి, వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే రెండు అయితే ఆర్డర్ చేశాడు. ఇంకా రెండు అయితే ఇంకా టూ ఫిఫ్టీ అలా అయితే పడింది. ఇంకా వాటితో పాటు ఇంక ఈ ఐస్ గడ్డలు కూడా వచ్చాయన్నమాట. పొగలు వచ్చేస్తున్నాయి, సినిమాలో పొగలు ఎట్లా అయితే వస్తాయి అలా. చాలా అంటే మా పెద్దోడైతే ఇంకా చాలా అంటే చాలా ఆడుకున్నాడు చాలాసేపు వాటితోటైతే. ఇంకా ఇంక ఈవినింగ్ ఇంకా స్వీట్ అన్నా చేద్దాంలే, ఏమీ చేయలేదు కదా, ఎటు బయటికి కూడా వెళ్ళలేదు, ఇంక ఇంట్లో బిర్యానీ అట్లా నాన్ వెజ్ అట్లా ఏం కూడా చేయలేదు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇంట్లో అయితే స్వీట్ అయితే ఇంక ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇంక బయట అయితే ఏం తెచ్చుకోలేదు.
యాక్చువల్గా అయితే నిన్నే రూమ్ రెంట్ అయితే కట్టాము. ఇంకా తక్కువ బడ్జెట్ మనీ అయితే ఉన్నాయి. ఉన్న దాంట్లోనే ఖర్చు పెట్టుకుంటే ఎట్లే, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, ఏ టైం ఎలా ఉంటుందో చెప్పలేం కదండి. అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా అయితే ఇంక ఈరోజు అయితే ఇంట్లో స్వీట్ అయితే పూర్ణాలు అయితే చేశానన్నమాట. మన ఆంధ్ర స్టైల్లో పూర్ణాలు, మన తెలుగింటి వంటకం పూర్ణాలు అనమాట. చాలా అంటే చాలా ఇష్టం మా వారికి. ఇంకా అందుకని ఇంక నెయ్యి ఉంది, పచ్చెనపప్పు ఉంది, ఇంకా గోధుమ పిండి కూడా ఉంది. ఇంకా వాటితోని ఇంకా అడ్జస్ట్ చేసి అయితే ఇంక పూర్ణాలు అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి పూర్ణాలు అయితే మాత్రము. చాలా సింపుల్గా అయితే చేశాను, త్వరగా కూడా చేశాను, ఎక్కువైతే చేయలేదన్నమాట. కొన్నే చేశాను, ఒక పదిహేను అట్లా అయితే వచ్చాయి. నేను వేస్తుంటే మా పిల్లలు తింటూనే ఉన్నారు. బాగున్నాయి అమ్మా, మా పెద్దోడైతే మాటలు వస్తున్నాయి బాగా సూపర్గా చెప్తున్నాడు. బాగున్నాయి అమ్మా, చాలా బాగుందమ్మా అని చెప్పేసి అని చెప్తున్నాడు అనమాట. మీరే చూడండి, చాలా అంటే చాలా బాగా అయితే వచ్చాయి పూర్ణాలు. సింపుల్గా నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా ప్లీజ్. మీరు సపోర్ట్ చేయటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి నా ఛానల్ అయితే రీచ్ అయితే అవుతుంది. అందుకే నాలాంటి వాళ్ళని కూడా సప్ సపోర్ట్ చేసి ఎంకరేజ్మెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఏదైనా ఆస్వాదిస్తూ తినాలంటారు కదా, సో ఎంత బాగుందంటే పూర్ణము నిజంగా అండి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇంకా బయటికి కూడా ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఇంకెళ్ళాలని పిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే ఇంకా మా పెద్దోడు చిన్నోడిని ఇంక అంతే సంగతులు, ఇంకెక్కడికి వెళ్ళినా ఏడుస్తూనే ఉంటారు. సో ఇంక అందుకని ఇంక మా వారు ఇంక ఈరోజు డ్యూటీకి కూడా వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే ఉన్నాడనమాట. ఇంక ఇంట్లోనే ఇంకా అవి చేసి పెట్టేశాను ఇంకే ఉన్న దాంట్లోనే. సో నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసి, ఒక సబ్స్క్రైబ్ చేసేసి, ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసేసేయండి అబ్బా ప్లీజ్. వీడియో నచ్చితే లైక్.